హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. ఈరోజు బఠానీ చాట్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ముందుగా బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత డైరెక్ట్గానే పోపు దినుసులు ఏమి లేకుండా ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం రంగు చేంజ్ అయిన దాకా కొంచెం ఎర్రగా వస్తే చాలు, అప్పుడు దాకా వేపించుకోవాలి. వేపించుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి. అవి కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత వెంటనే ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, గరం మసాలా మూడు వేసి కొంచెం పసుపు కూడా వేయండి. పసుపు నేను ఆల్రెడీ కొంచెం శనగ శనగలు, బఠానీలు, బంగాళదుంపలు ఉడకబెట్టే వాటిలో కూడా కొంచెం ఉప్పు పసుపు వేసి ఉంచాను. తర్వాత అవి ఉడికినాయి కదా, ఉడికిన తర్వాత వాటిని స్మాష్ చేసుకోవాలన్నమాట. పప్పు గుత్తితో మెదుపుకోవచ్చు. పప్పు గుత్తితో మెదుపుకున్నప్పుడు కొంచెం మెత్తగా అయిపోద్ది అనమాట. ఇక్కడ ఉప్పులే ఉప్పు అయితే వేయలేదండి, తర్వాత చూసేసుకోవచ్చు అని. ఇదిగో ఈ కర్రతోటి ఇంకొంచెం మెత్తగా మెదుపుకుంటూ ఉండాలన్నమాట. తేలిగ్గానే వేడి మీద అయితే తొందరగా మెత్తగా అయిపోతాయి, ఆరిపోతే మెత్తగా అవ్వండి. అట్లా గట్టిగా తిప్పితే గుజ్జుగా వస్తుంది. దీంట్లో ఉప్పు పసుపు వేసి ఉంచాను, ముందుగానే ఉడకబెట్టుకొని ఉంచాను. అదిగో అట్లాగా చిందకుండా జాగ్రత్తగా తిప్పండి. వేడి మీద ఉంటుంది కదా, కాలుతుంది. అట్లా అయిపోయిన తర్వాత దాన్ని తీసి పప్పు గుత్తిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్మాష్ చేసింది ఉంది కదా, దాంట్లో కొంచెం తీసుకొని మొత్తం కాకుండా కొంచెం విడిగా ఉంచుకోండి. ఉంచుకొని బాండీలో వేసేసేయండి. అదిగో కొంచెం ఉంచాను సరిపోదని ఇంకొంచెం బాండీలో వేసిన దాన్ని తీసి ఇంకొంచెం ఉంచాను. ఆ మాత్రం సరిపోతుందండి, అది చిక్కదనం రావడానికి అనమాట. ఇప్పుడు దీంట్లో వేసిన తర్వాత కొంచెంసేపు మగ్గనిచ్చి ఆ తర్వాత కొంచెం మీకు థిక్నెస్ కోసం చూసుకొని వాటర్ పోసుకోండి. ఇదిగో ఇది విడిగా తీసాను కదా, వాటర్ పోసాను. ఆ విడిగా తీసిందని మిక్సీ వేసుకొచ్చాను అనమాట. కొంచెం వాటర్ పోసాను నేను కూడా. వాటర్ పోసి కలుపుకోవాలి. ఇవి టైంలో ఉప్పు, కారం, గరం మసాలా ఏదన్నా సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. సరిపోకపోతే వేసుకోండి. నేను చూ చూశాను, నాకైతే సరిపోయినాయి అన్నీ. అది కొంచెం చిక్కబడిద్దండి పప్పులు పప్పులు అవన్నీ. ఇందాక మిక్సీ వేసుకొచ్చుకున్నాను అన్నా కదా, ఆ మిక్సీలోది దీంట్లోకి వేసుకోవాలి. దీంట్లో వాటర్ అయినా వేసుకోవచ్చు. వాటర్ వేసుకొని కొంచెం జారుగా అయినా చేసుకోవచ్చు, ఇంత గట్టిగా ఏం అవసరం లేదు. నేను మిక్సీలో నుంచి తీసేటప్పుడు కొంచెం మామూలుగానే జారుగా ఉందనుకున్నాను, గట్టిగా ఉంది. అయినా పర్వాలేదు, దాంట్లో వేస్తే ఉడికిపోయిద్ది, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చింది.
నా నా దగ్గర చాట్ మసాలా అయితే లేదండి, అందుకని నేను వేయలేదు. ఇంకా మామూలుగా గరం మసాలా, ఈ జీలకర్ర పౌడర్ ఇట్లానే ఉన్న వాటిల్లోనే వేసాను, కానీ టేస్ట్ బాగానే వచ్చింది. అవి ఇంకా చిక్కబడింది. ఈ కన్సిస్టెంట్ అయితే సరిపోతుందండి. తీసి పక్కన పెట్టుకోండి. వేరే బౌల్లో నా దగ్గర కారబూందీ ఉంది, దాన్ని కొంచెం వేసుకున్నాను. దాంట్లోనే విడిగా చాట్ మసాలా తీసుకొని దాంట్లో ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నాం కదా, ఆ ఉల్లిపాయలు కొంచెం మిక్చర్ ఉంది నా దగ్గర, ఆ మిక్చర్ వేసుకున్నాను. తర్వాత నిమ్మకాయ రసం ఒక మన దాన్ని తినేవాళ్ళు దాన్ని బట్టి వేసుకోవచ్చు అండి. కొంచెం పుల్లగా ఉండేవాళ్ళు ఉంటారు కదా.
టేస్ట్ చూసుకొని ఇంకా సర్వ్ చేసుకోండి. ఇంతేనండి. బాయ్ అండి.